హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఈరోజు మనమైతే warangalలో ఉన్నటువంటి 1000 పిల్లర్ టెంపుల్కి అయితే వచ్చేసినాం. సో చూస్తున్నారు కదా, 1000 స్తంభాల దేవాలయము 1000 pillar temple. ఇది బయట నుంచి అండి, బయట నుంచి వ్యూ. సో ఈ టెంపుల్ గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఈ గుడిని మొదటగా కాకతీయులలో మొదటి రుద్రదేవుడు నిర్మించినట్టుగా చరిత్ర చెబుతుంది. మొదటిగా అంటే 1163వ శతాబ్దంలో గుడిని నిర్మించినట్టు చెబుతున్నారు. ఈ గుడిని త్రికూట దేవాలయంగా పిలువబడుతుంది. ఎందుకు అంటే ఇక్కడ మూడు గుడులు ఉంటాయి, శివుడు, విష్ణువు, సూర్యదేవుడు. కానీ ప్రస్తుతం ఇక్కడ శివుడు ఆలయం మాత్రమే ఉంది. మిగిలిన విష్ణువు, సూర్యదేవుడు విగ్రహాలు ధ్వంసం చేయబడ్డాయి. సో చూసారు కదా నంది విగ్రహం. నంది వెనకాల మనకి పిల్లర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఈ పిల్లర్స్ను జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్టయితే ప్రతి ఒక్క పిల్లర్ పైన నెంబర్ వేయబడి ఉంది. ఈ గుడిని రుద్రేశ్వర స్వామి దేవాలయం అని కూడా అంటారు. ఆల్సో ఈ గుడిని చాళుక్యుల శైలిలో నిర్మించారు. అంటే దీని నిర్మాణంలో చాళుక్యుల కాలం నాటి కళాశైలిని ఉపయోగించారు. ఈ గుడిలో ప్రత్యేకంగా చెక్కబడిన స్తంభాలు ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా. అందుకే దీనికి 1000 స్తంభాల గుడి అనే పేరు వచ్చింది. అయితే నిజానికి ఇక్కడ 1000 స్తంభాలు అయితే ఏం లేవు, కేవలం 412 స్తంభాలు మాత్రమే ఉన్నాయి. ఈ గుడిలోని మరొక వింత ఏంటంటే, మీరు మొదటిగా చూసారు కదా విగ్రహం, నంది విగ్రహం, అది మొత్తం ఒకే రాతితో చెక్కారట. ముందుగా చూసిన ఏనుగులు కూడా ఒకే రాతితో చెక్కబడినాయట. ఇక్కడ ఈ గుడిలో కొన్ని అద్భుతమైన శిల్పాలు కూడా ఉన్నాయి. ఈ గుడిని ప్రస్తుతం భారత పురావస్తు సర్వే శాఖ నిర్వహిస్తూ ఉంది. సో ఎవరైనా warangal వెళ్తే తప్పకుండా 1000 స్తంభాల గుడిని మాత్రం సందర్శించండి, చాలా అద్భుతంగా ఉంది. 412 స్తంభాలు ఉన్నాయని చెప్పాను కదా. 1000 పిల్లర్ టెంపుల్ అని ఎందుకు పిలుస్తారు అంటే ఇక్కడ ఒక్కో స్తంభం పైన కొంచెం గ్యాప్తో ఇంకో స్తంభాన్ని పెట్టారు. సో అట్లా ఒక పిల్లర్లో 2-3 స్తంభాలు ఉంటాయి. అవన్నీ కలుపుకుంటే 1000 పిల్లర్స్. ఆ విధంగా మనకి 1000 pillar temple అని పేరు వచ్చింది. ఈ టెంపుల్ గురించి దాదాపు అందరూ వినే ఉంటారు కదా, చాలామందికి చూడడానికి ఛాన్స్ ఉండకపోవచ్చు. సో మీరు వీడియో మొత్తం చూస్తే టెంపుల్ మొత్తం చూసినట్టే ప్రతి ఒక్కటి కూడా నేను వీడియో తీశాను. సో మీరు వీడియో చూస్తున్నప్పుడు అబ్జర్వ్ చేయండి, నంది విగ్రహం దగ్గర కానీ ఏనుగు విగ్రహం దగ్గర కానీ కొన్ని డ్యామేజ్ అయి ఉన్నాయి. అవి ఏంటంటే యుద్ధాల కారణంగా డ్యామేజ్ అయిపోయాయి. వాటిలో కొన్నింటిని రీకన్స్ట్రక్షన్ చేశారు. ఇంకా జరుగుతూనే ఉంది ప్రాసెస్. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నారా అయితే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ చూడాలనుకుంటున్నారా అయితే వెంటనే వెళ్ళి మన ఛానల్లో చూసేయండి. మీకు ఏదైనా వీడియో కావాలని అనుకుంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ టెంపుల్ గురించి తెలుసుకోవడానికి చాలామంది ఫారినర్స్ వచ్చారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అది రావి చెట్టు. చాలామంది జనాలు ఉన్నారు కదా, ఎంత పెద్దగా ఉందో చూడండి చెట్టు. ఇది ఆలయంలో ఉన్న కోనేరు. మనకు స్టార్టింగ్ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇందులో చాలా తాబేలు ఉన్నాయి. సో ఇక్కడ ఎంట్రన్స్లో 3 లింగాలు అయితే ఉంటాయి. ఆ కాలంలో 8 ఫీట్ వరకు ఉండేవాళ్ళు కాబట్టి మనం ఇప్పుడు చూపిస్తున్న లింగాలు 5 ఫీట్ వరకు అయితే కట్టించుకున్నారు.